Hello friends, good morning. నెయ్యి కాస్తున్నానండి. మనం ఇలాగ కరివేపాకు వేసుకుంటే స్మెల్ అనేది రాదనమాట, మంచి స్మెల్ వస్తుంది. అంటే మనకి నెయ్యి కాసేటప్పుడు కొంచెం బ్యాడ్ స్మెల్లా బయటకు వస్తుంది. తర్వాత నెయ్యి మొత్తం కాసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అంతకుముందు మనం ఇలా కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ అని వస్తుంది. నేను చామగడ్డ పులుసు చేశాను ఈరోజు. రైస్ అయిపోయింది, పెరుగు తోడు పెట్టానండి, పాలు పెరుగు కోసం. రైసు అయిపోయింది. ఈరోజు వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ చేశాను అనమాట. సో ఒకటి ఉంటే బాక్స్లో పెట్టాను, పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. సో నిన్నైతే నాకైతే నిజంగా తలనొప్పి వచ్చిందండి నిన్నంతా అని చెప్తాను ఎందుకు వచ్చింది ఏంటనేది. ఇది వచ్చేసి మనకి వెనకాల బోట్ నెక్ విత్ మనకి కట్ వర్క్ వచ్చి నెట్ క్లాత్ యాడ్ చేయాలి. దీనికి సంబంధించిన వీడియో ఖచ్చితంగా పెట్టాలి, మన వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు. సో ఇది ఇప్పటి వరకు అయితే ఫైనల్ లుక్ అనేది ఇదండి ఈ ఫ్రాక్ది. దీని వెనకాల ఏం జరిగిందో ఒక చిన్న ఇష్యూ లాగా జరిగింది. ఇష్యూ అని కాదు కానీ చాలా తలనొప్పి వచ్చిందనమాట. దీనికోసం నేను క్లియర్గా వీడియో రూపంలో చెప్తాను. సో మొత్తానికైతే ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ రోజు అయితే మీకు వీడియో వచ్చేస్తుంది. మొత్తం 4 స్టెప్స్, వెనకాల జిప్పు, ఫ్రంట్ వచ్చేసి హార్ట్ షేపు, ఇంకా 1 2 3 4, 4 స్టెప్స్ అనమాట. 4 స్టెప్స్ మనకి మొత్తం శారీ అంతా వాడేసాను, కొంచెం కూడా మిగలేదు. వెనకాల వచ్చేసి మనకి జిప్పు, ఇన్విజిబుల్ జిప్పు, అస్సలు బయటికి కనిపించదు అనమాట. దాని స్టిచ్చింగ్ కూడా క్లియర్గా నేను వీడియో షూట్ చేశాను. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, మనకి ఛాన్స్ వచ్చింది ఎందుకు వదులుకోవాలని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశానండి. తర్వాత నిన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకి బటన్స్, ఫ్యాబ్రిక్ బటన్స్ ఉంటాయి కదా, అవి ఎలా తయారు చేస్తారు అనేది నేను చూపిస్తాను చూడండి. ఒకటి 5 రూపీస్ తీసుకుంటారండి మా ఇంటి దగ్గర అయితే. చిన్న సైజ్ అయితే, పెద్ద సైజ్ అయితే ఒక రేటు, ఇంకా పెద్ద సైజ్ అయితే ఇంకొక రేట్ అనమాట. సో నేనైతే చిన్న సైజ్ తీసుకున్నాను. వాళ్ళు చూడండి, వాళ్ళు అన్నీ తీసారు. నేను సీక్రెట్గా వీడియో తీసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ ఇచ్చాను, అది పల్చగా ఉండటం వల్ల లైనింగ్ కూడా ఇచ్చాను. ఆ రెండు కలిపేసి చేస్తా అన్నారనమాట. ఒకటే చేసామనుకోండి సరిగ్గా కనిపించదు, అది మనకి స్టీల్ బయట కనిపించేస్తుంది. ఫస్ట్ లైనింగ్, తర్వాత వచ్చేసి ఫ్యాబ్రిక్ పెట్టేసి లోపల మనకి ఒక కప్పులాగా రౌండ్గా ఉంది, అది పెట్టి ఇంకో చూపిస్తున్నారనమాట. ఫ్లవర్ వచ్చేటట్టు చేస్తున్నారు. తాడుతోటి గట్టిగా చుట్టేస్తున్నారు. ఇలాగ తాడుంది కదా, చూపిస్తున్నారండి. ఇలాగా బాగుంటుందా అని అడిగాను అనమాట. ఫ్లవర్ పెడితే బాగుంటుందా, బాగుంటుంది అని అన్నారు. ఇలాగ పెట్టేసుకుని తిప్పేయాలి. ఇలా గట్టిగా తిప్పేస్తే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నారు. మొత్తం 5 కావాలి అన్నాను. 5 5 25 రూపీస్ అనమాట. నేను ఇక్కడే మెటీరియల్స్ తెచ్చుకుంటానండి, రోడ్డు మీద షాప్ ఉంటుంది. నేనైతే దారాలు అవన్నీ కూడా తెచ్చుకొని ఎక్కువ, ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎప్పుడైనా బేగం బజార్ వెళ్తే తెప్పించుకుంటాను. ఫాల్స్ అవి ఏం కాదు. మెయిన్ వచ్చేసి జిప్, ఇన్విజిబుల్ జిప్ పక్కన చూస్తున్నారు కదా, అది థ్రెడ్స్, ఓవర్లాక్ థ్రెడ్స్, తర్వాత మార్కర్స్, తర్వాత వచ్చేసి ఆయిల్, మళ్ళీ జిప్పులు, ఇంకేంటంటే క్యాన్వాస్, అవన్నీ కూడా ఇక్కడి నుంచి తెచ్చుకుంటారనమాట. దారిలోనే రోడ్డు మీద ఉంటుంది, దగ్గరే, అంటే మరీ అంత దూరం అని కాదు కానీ వాకబుల్ డిస్టెన్స్ అనమాట.
పక్కన జూకీ అని ఉంది చూసారా, మనకి రైట్ సైడ్కి ఒక డబ్బాలో, అక్కడ వచ్చేసి మనకి ఆయిల్స్ ఉంటాయి అన్నమాట. మొత్తానికి 5 కూడా చేంజ్ చేశాను. చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది. అంటే టైలరింగ్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం అది అందరూ చెప్పరనమాట, కొంతమంది మాత్రమే చెప్తారు. ఆ కొంతమందిలో కూడా నేను ఇప్పటివరకు అయితే చూడలేదండి. మన సైడ్ నుంచి మిస్టేక్ ఉన్నా లేకపోయినా ఫీల్డ్ అనేది ఎలా ఉంటుంది అనేది చెప్పామనుకోండి, కొంచెం వాళ్ళ ఎదుటి వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది. ఓకే, ఈ ఫీల్డ్ అన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు ఎవరికైనా ఇలాగే వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, మనం ముందుకు వెళ్తామన్న ఒక ఫీలింగ్ అనేది జనాల్లో కలుగుతుంది అనమాట, ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో కొత్తగా వాళ్ళకి. మొత్తానికి 5 చేసి వెంటనే ఇచ్చేసారు, ఒక 5 మినిట్స్లో ఇచ్చేసారు 5 కూడా. సో ఇలాగా నీట్గా నాకు పక్కన ఉంటాయన్నమాట సైజులను బట్టి. ఓకే, బటన్స్ పెట్టేసి మళ్ళీ ఎలా ప్రెస్ చేస్తారో చెప్తాను చూడండి, స్కిప్ చేయకండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ మిషన్ దొరుకుతుందంట, కానీ మనకి వేస్ట్ అండి, మనకి ఎప్పుడో ఒకసారి వస్తాయి కదా ఆర్డర్స్. ఇది కొనుక్కుని పెట్టుకుంటాం వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. ఇలాగా బయట చేంజ్ చేసుకుంటామే బెస్ట్. సో ఫైనల్గా 5 అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు చూడండి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆల్రెడీ కప్పులా ఉన్న దాన్ని పెట్టి క్లాత్ పెట్టి చుట్టేశారు కదా, ఇప్పుడు మనకి స్టిచ్ చేస్తాం కదా, 2 హోల్స్ ఉంటాయి, అది పెట్టి దాని మీద ఒకటి పెట్టి గట్టిగా నొక్కుతున్నారనమాట. చాలా గట్టిగా నొక్కితే మనకి ప్రెస్ అయిపోతుంది. గట్టిగా నొక్కాలి, బలం లేని వాళ్ళకైతే ఊడిపోతుంది. మనం 2 హోల్స్ ఉంటాయి కదా, మనం సూది పెట్టి కుడతాము, ఆ హోల్స్ది పెట్టి ప్రెస్ చేస్తున్నారు. ఇలా పెట్టేసి దీని మీద ఒక కప్పులా పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే అది ప్రెస్ అయిపోతుంది. మొత్తానికి 5 అనమాట. ఇది వచ్చి మళ్ళీ ఇవి తీసుకుని స్కూల్కి వెళ్ళి స్కూల్ పిల్లల్ని తీసుకుని వచ్చి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిన తర్వాత పిల్లలు నేను స్టిచ్ చేసి వీడియో అనేది పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అంతలోపు ఒకటి జరిగింది, నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా ఎలా ప్రెస్ చేస్తున్నా చూడండి. సో ఇది పట్టుకుని 5 అయిపోయినాయి, ఇంటికి వచ్చేసానండి. ఇంకా అంటే స్కూల్కి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాము. అయితే నేను అమెజాన్లో ఒకటి బుక్ చేసుకున్నానండి. ఇది మొత్తం ఓపెన్ చేయను, ఎందుకంటే అవి లేడీ కదా, చెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ బొమ్మకి, బయటకు మొత్తం చూపించను. రెండు 300 రూపీసు. ఇది మనకి ఫ్రాకులు పెట్టినప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట చూపించడానికి, ఎందుకంటే ఇది పెద్ద సైజు కదా, నేను వేసుకుని చూపించినా కూడా రాదు. చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసి మనం హాఫ్ వరకు ఉంటుంది అనమాట, ఇది బాడీ కింద వరకు వస్తుంది ఈ బొమ్మ. మామూలుగా నా దగ్గర బ్లౌజ్ వేసుకునేది హాఫ్ పార్ట్ మాత్రమే ఉంది, ఇది ఫుల్ పార్ట్ అనమాట, కింద వరకు వస్తుంది. నా చైన్ ఒకటి వేసేస్తాను దీనికి.
చైన్ వేసేసి చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ టైం కుట్టిన ఫ్రాక్ అండి. అంటే ఫస్ట్ కస్టమర్కి పంపే ముందు అక్కడ బటన్స్ పెట్టేశాను, బయట పెట్టి చూపిస్తాను మీకు ఈజీగా ఉంటుంది. నేను ఏమనుకున్నానంటే ఇంకా అయిపోయింది, ఒక 1 day 1.5 day పట్టిందండి. ముందు రోజు కటింగ్, తర్వాత అంతా కూడా స్టిచ్చింగ్ మాట, చాలా టైం పడుతుంది. సో ఇదంతా 3 స్టెప్స్ 44 సైజు మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఈవినింగ్ కస్టమర్కి పంపించేసాను అనమాట. పంపించిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చింది వెనక్కి. ఇదంతా అయిపోయింది, ఇంకా మనం వీడియో పెట్టేద్దాము, ఇంకా షూట్ చేసేసాము, అంతా అయిపోయింది. దీనికోసం నేను ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం waste అయిపోయింది. అంటే ఇది అలాగ చూపించడానికి కూడా మనకి టైం పడుతుంది కదా. సో ఏం జరిగింది ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు వీడియో స్కిప్ చేయకండి.
ఈ ఫ్రాక్ చూసారు కదా, నిన్న కుట్టిన ఫ్రాక్ అండి. ఏం జరిగిందో చెప్తాను మీకు క్లియర్గా. ఇది హైట్ బాడీ మెజర్మెంట్స్, వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాను. మా ఇంటి దగ్గరే ఉంటారు, చాలా మంచి కస్టమర్, మంచి మంచి మోడల్స్ ఇస్తారు. మనకి రాని మోడల్స్ అయినా సరే ఎలాగోలా కుట్టు, నీకు వస్తుంది, నువ్వు చేయగలుగుతావని బాగా మోటివేట్ చేస్తారనమాట. అంటే నాకు స్టార్టింగ్ లో మోడల్స్ కుట్టేదాన్ని కాదు, అప్పుడు చెప్పారనమాట, ఏం కాదు నువ్వు కుట్టగలుగుతావు, కుట్టు, ఏం కాదు, కొంచెం అటు ఇటు అయినా మేము అడ్జస్ట్ చేసుకుంటామని నన్ను బాగా మోటివేట్ చేసిన కస్టమర్స్ అనమాట. ఇద్దరు ఉంటారు తోటి కోడలు. సో ఆ కస్టమర్ తీసుకొచ్చారండి. నేను ఈ వీడియోలు ఇప్పుడు కస్టమర్స్ కోసం కాకుండా టైలరింగ్ కష్టాలైతే చెప్తాను, ఎలా ఉంటుంది ఏంటనేది. పెద్దగా లాభాలు రావండి, మనం కష్టానికి తగ్గట్టే మనీ వస్తుంది. అది నాకు బాగా అర్థమైంది. 3 years experience ఉంది నాకు ఇప్పుడు. 3 years experience లో నాకు అర్థమైంది ఇదే అనమాట. అయితే దీనికోసం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఫస్ట్ వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, బాడీ మెజర్మెంట్స్ తోటి హైట్ వాళ్ళకి ఎంత కావాలో అడిగాను. మీకు ఎంత హైట్ కావాలంటే 44 అన్నారు. అంటే కాళ్ళ దగ్గర మనం పెట్టుకుంటే తెలిసిపోతుంది కదా, ఇంత కావాలంటే 44 రాసుకున్నాను. మెజర్మెంట్స్ అన్ని తీసుకున్నాను. నెక్ మన ఇష్టం వచ్చి నెక్ పెట్టమన్నారు. ఇది వచ్చేసి మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇది యాక్చువల్గా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. అయితే నేను వేయమన్నారనమాట బాడీ పార్ట్ కి. అక్కడ ఒక పిక్ షేర్ చేశాను కదా షార్ట్స్ లో, అలా వస్తుందంటే నేను అన్నాను అదంతా కూడా కొద్దిగా రెడ్ కలర్ ఎక్కువ ఉంది, వాళ్ళకి బాగుంది కానీ ఇది వైట్ కలర్ కదా బాగోదని చెప్పాను అనమాట. అంటే వాళ్ళకి తెలుగు రాదు, హిందీలోనే ఎక్స్ప్లెయిన్ చేశాను బాగోదని చెప్పి. లేదు ఇక్కడ కూడా వైట్స్ డాట్స్ ఉన్నాయి కదా కుమారి, వేసేసి బాగానే ఉంటది అన్నాను. అయితే నేను ఒకసారి కుట్టిన తర్వాత బాడీ పార్ట్ మీకు పిక్ షేర్ చేస్తాను, మీకు నచ్చితే కంటిన్యూ చేద్దాం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది బాగాలేదంటే అంటే సరే అన్నారు. నేను కుట్టానండి, మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. కుట్టాను. కుట్టిన తర్వాత ఒకసారి పెట్టాను పిక్, అంటే మొత్తం రెడీ కాకముందే బాడీ పార్ట్ దగ్గర కుట్టి పెడితే ఓకే అన్నారు. అంటే వేయమనే కదా ఓకే అంటే. అయితే మొత్తం రెడీ అయిపోయిన తర్వాత బోడిగా అనిపించింది నాకు, అంటే అంత అట్రాక్ట్ గా లేదని చెప్పేసి మళ్ళీ షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళి అక్కడ బటన్స్ చేయించుకొచ్చాను. 25 రూపీస్, 5 బటన్స్ వస్తాయి ఇక్కడ, 25 రూపీస్ అనమాట. ఆ 25 రూపీస్ పెట్టి తీసుకొచ్చాను, కొంచెం బాగుంటుంది. అంతా రెడీ అయిపోయిందండి. సాయంత్రం పంపించాను అనమాట. సాయంత్రం బాబు చేత పక్కనే ఉంటారు కదా పంపించాను. వేసుకున్న తర్వాత ఈ ఫ్రాక్ ఎలా ఉందంటే జార్జెట్ టైప్ కాదు, కొంచెము పైకి ఎత్తినట్టు టైపు, బాగానే ఉంటది. ఫ్రిల్స్ ఫ్రాక్, లేయర్స్ ఫ్రాక్ అంతా బాగానే ఉంటది. అయితే ఈ తేలిక అనమాట, బాగా లైట్ వెయిట్ వల్ల ఇలా పైకి వస్తుంది. ఇలా పైకి రావడం వల్ల హైట్ అనేది ఎక్కువ అనిపించట్లేదు. ఇప్పుడు వాళ్ళు 44 అన్నారు, నేను కొలుచుకునే పంపించాను అనమాట. 44 వచ్చింది అని చెప్పి. ఇంకా మనకి అంతా కరెక్ట్ గా ఇచ్చిన తర్వాత మనకి ఏం డౌట్స్ రావు కదా. వెళ్ళిన తర్వాత వాళ్ళు వేసుకున్న తర్వాత పైకి వెళ్తుందంట, పైకి ఇలా లేసిపోయినట్టు బుట్టలాగా వస్తుంది. అంటే నేను అన్నమాట ఈ క్లాత్ ప్రాబ్లం అది, మనం హైట్ అయితే ఇచ్చేసామంటే లేదు నేను అలా వేసుకోను కుమారి, ఇంకా క్లాత్ ఉంటే యాడ్ చేయంటే కొంచెం క్లాత్ ఉంది, ఒక 8 ఇంచెస్ అంత క్లాత్ ఉందండి. చూడండి ఈ క్లాత్ అనమాట. ఈ క్లాత్ అయితే ఉంది 8 ఇంచెస్. నేను చెప్పాను ఇంకొక లేయర్ వస్తుంది కానీ వేస్తాను అని చెప్పాను. తర్వాత ఇది కూడా తీసేయమన్నారు. ఇక్కడ నేను ఒక పార్ట్ యాడ్ చేశాను కదా, అది కూడా తీసేయమన్నారు. నేను షాక్ అయ్యాను, ఆల్రెడీ మొత్తం రెడీ అయిపోయింది, మళ్ళీ తీయాలంటే ఇబ్బంది అంటే లేదు కుమారి కొంచెం చూడు ప్లీజ్, నాకు అస్సలు నచ్చలేదని. నేను ముందే చెప్పాను కదా మీకు బాగోదని అని. ఇంకా అంతసేపు ఏం ఆర్గ్యూ చేయలేదులేండి, ఎందుకంటే నాకు నా ఫేవరెట్ కస్టమర్ అనమాట. ఎప్పుడైనా సరే ఫస్ట్ లో మనల్ని ఎవరైతే మోటివేట్ చేస్తారో వాళ్ళని వదలకూడదండి. అలా కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా మనం వాళ్ళతో ఉండాలన్నమాట. టైలరింగ్ చేసేటప్పుడు ఇలాంటివి వస్తానే ఉంటాయి. మనం ఒక్కొక్కసారి ఫ్రాక్ అంతా డిజైన్ అయిన తర్వాత మామూలుగా ఇలా పెట్టుకుని చూస్తే బాగాలేదంటే వదిలేయాలి, మళ్ళీ కుట్టిన దాకా ఉండకూడదు అనమాట. కొంచెం టైలర్స్ కి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను వద్దు వెయ్యను అన్నాను అనుకోండి, ఇది పంపించాను అనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇక్కడ అంతా డల్గా ఉంది, నువ్వు అది వేసుంటే బాగుండేది అని వాళ్ళు అంటారనమాట. అంటే చాయిస్ వాళ్ళది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒకసారి చెప్పి వదిలేయాలి, ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళని. వింటే వింటారు, లేకపోతే లేదు. ఇప్పుడు మళ్ళీ నాకే ప్రాబ్లం వచ్చింది, అప్పుడు నాకే ఇప్పుడు నాకే వస్తుంది ప్రాబ్లం అనేది. కానీ మనం అలా చెప్పామనుకోండి, వాళ్ళు కొద్దిగా మన మీద ఇంప్రెషన్ అనేది వస్తుంది. ఓకే ఫస్ట్ లో వాళ్ళు వద్దన్నారు కదా, నెక్స్ట్ టైం చెప్పినప్పుడు వింటారనమాట. అలా ఒక్కసారి చెప్పి వదిలేయాలి. సో ఇప్పుడు మళ్ళీ నైట్ 8 o'clock మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి అంతా మరీ ఇదిగా మాట్లాడలేదండి, రిక్వెస్ట్ లాగానే మాట్లాడారనమాట. తీసేయమన్నారు. ఇదంతా షోల్డర్ విప్పేసి, ఇదంతా విప్పేసి, నెక్ విప్పేసి మళ్ళీ కుట్టాను. నెక్ ఇలాగే ఉంది, ఇలాగే మళ్ళీ వచ్చింది. అంటే వీళ్ళు ఓవర్ డీప్ తగ్గుతారు ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి ఇంకొక స్టెప్, ఈ స్టెప్ కి రాలేదు క్లాత్, ఒకటే పీస్ ఉంది, శారీ అంత పన్నాది కూడా కాదు, సగమే ఉంది. అది ఏం చేశాను, మళ్ళీ మనకి రౌండ్ గా ఫ్రంట్ కి బ్యాక్ కి రాలేదనమాట. ఫ్రంట్ పార్ట్ లోనే సగమే వచ్చింది. మొత్తం శారీ అంతా పెట్టమన్నారని చెప్పేసి మంచిగా దగ్గర దగ్గర ఫ్రిల్స్ పెట్టి, మనకంటూ కొలతలు ఉంటాయి కదా, కరెక్ట్ గా వచ్చేసింది. పీస్ మిగిలింది కొంచెం, అది కూడా పెట్టేసి ఉంటే మరీ బుట్ట బొమ్మలా వస్తుంది. వాళ్ళ ఏజ్ కొంచెం ఏజ్ ఎక్కువ అనమాట, బాగోదని చెప్పేసి నేను పెట్టలేదు. ఆ పీస్ అనేది పక్కన పెట్టాను, అది నాకు మంచిదైంది. ఆ పీస్ వేసి మళ్ళీ జాయిన్ చేయమన్నారనమాట. ఆ జాయిన్ చేసేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కు మాత్రమే వచ్చింది, బ్యాక్ పార్ట్ కి రాలేదు. మళ్ళీ దేవుడా అని ఈ ఫ్రిల్ విప్పేసాను అనమాట. మూడో స్టెప్ విప్పేసి ఫ్రంట్ బ్యాక్ విప్పేసి మళ్ళీ దూరంగా పెట్టుకుంటూ వచ్చాను. మళ్ళీ ఇవి కూడా విప్పేశాను. మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ అయిందంటే బాగోదు కదా, మొత్తం అంతా విప్పేశానండి. ఇంకా మొత్తం విప్పినట్టు అయింది. ఒక దాని తర్వాత ఒకటి విప్పాను అంతే తప్ప ఒకేసారి విప్పలేదనమాట.
అంతా ఇప్పేసి మళ్ళీ దూరం దూరంగా ఫ్రిల్స్ పెట్టి అడ్జస్ట్మెంట్ చేసి మొత్తానికి 4 స్టెప్స్. ఓకేనా? ఎంత చూసారా, 4 స్టెప్స్. ఇప్పుడు ఎలా ఉందో చూడండి, బాగుంది కదా. ఇప్పుడు నాకు అప్పుడే అర్థమైంది బాగోదని, కానీ వినరు కదా, మన మాట వింటే బాగానే ఉన్ను. సో ఇదంతా చేసేసరికి నిన్నైతే ఒకసారి అనిపించింది మనం కుట్టుకుంటే బాగుండేమో అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు హైట్ ఎక్కువైంది అనుకోండి, మనం అడ్జస్ట్ చేసుకుంటాం, అబ్బా మళ్ళీ ఎవరు కుడతారులే అని. ఇది మనకి నచ్చలేదు అనుకోండి, కుట్టేటప్పుడే వేసుకోం. కానీ కస్టమర్స్ అలా కాదు కదా. అయితే కొద్దిగా టైట్ అయింది అన్నారు. ఆ టైట్ ఏంటంటే కొంచెం నా వైపు నుంచి ఉందిలేండి. బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు బ్లౌజ్ కి అలా కుట్టాలి బాడీ మెజర్మెంట్స్ ప్రకారం, కానీ డ్రెస్ కుట్టినప్పుడు మాత్రం కొంచెము లూజ్ గా పెట్టి కుట్టాలన్నమాట. కానీ వాళ్ళు ఏమన్నారంటే నాకు ఫుల్ మంచి ఫిట్టింగ్ రావాలని అని చెప్పేసి బ్లౌజ్ ఫిట్టింగ్ ఇచ్చాను అనమాట. దానివల్ల టైట్ అయింది అన్నారు. అప్పుడు అది కూడా నాదేం లేదు మిస్టేక్, వాళ్ళదే. కానీ మనం లూజ్ పెట్టి కుట్టాల్సిందే అనిపించింది. మళ్ళీ కుట్టి విప్పానులేండి, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అసలైన ప్రాబ్లం, తలనొప్పి ప్రాబ్లం ఏంటంటే ఇదిగో మొత్తం బాడీ పార్ట్ అని తిప్పి ఆ 25 రూపీస్ నేనైతే వేసుకోను, వాళ్ళ మీద వేస్తాను. ఇంత చేశాను కదా, ఆ 25 రూపీస్ నాకెందుకు, ఇక్కడ బటన్స్ పెట్టేస్తాను మళ్ళీని, ఇలాగ చూపిస్తాను, తర్వాత బటన్స్ పెడతాను. నచ్చలేదంటే వాళ్ళకి ఇచ్చేస్తాను బటన్స్ కూడా. ఇప్పుడైతే బాగుందండి 4 స్టెప్స్. ఇది మొత్తం ఫ్లోర్ లెంత్ వరకు వచ్చిందనమాట. అప్పుడే చెప్పేసి ఉంటే అయిపోయేది. ఫ్లోర్ లెంత్ చెప్పలేదు వాళ్ళు, 44 హైట్ అన్నారు, 44 ఇచ్చాను. చూసారా, బాగుంది ఇప్పుడు. ఇప్పుడు చాలా బాగుందండి. ఈ బొమ్మ నేను ఇక్కడ మీషో కాదు, అమెజాన్లో బుక్ చేసుకున్నాను, నిన్న వచ్చింది. దీని గురించే మనకి ఇక్కడ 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 వరకు ఉంటుంది అనమాట. నేను ఒక చూపిస్తా ఉంటాను కదా, బ్లౌజ్కి వేసుకుని చూపిస్తాను కదా, అది వేరే ఇది వేరే. 300కి 2 వచ్చినాయి, 2 ఇస్తారంట, ఎక్కువ ఇవ్వరంట. చూడండి ఇప్పుడు నా అంత హైట్ వచ్చిందండి ఇది మొత్తం కూడాని. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది ఇదంతా కూడాని. ఓకేనా, దీని కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేస్తాను ఈ రోజు. నిన్న పెడదాం అనుకున్నాను, మంచిదైంది పెట్టకపోవడం, ఇంకా మళ్ళీ చేంజెస్ చేశాను కదా. ఇప్పుడు మన వాళ్ళకి చెప్పాలన్నమాట, ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా దీని మీదే అయింది. అంటే మనకి వైట్ కలర్ పెట్టి కుట్టాము, తర్వాత వాళ్ళకి చెప్పాలి పెట్టుకోకండి బాగోదు అని. సో అలా చెప్తూ వీడియో పోస్ట్ చేయాలండి. సో చూసారు కదండి, నాకు 1.5 డే పట్టింది. ఇది అయిపోగానే మన భారతీ మేడం గారి ఉన్నాయి, అంటే మన తిరుపతి మేడం గారి ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్, అవి కుట్టేస్తాను. కుట్టేసి వర్క్ కొరియర్ చేసేయాలన్నమాట. చూసారా, ఇలా ఉంటాయండి మా టైలరింగ్ కష్టాలు. కాబట్టి మీరు ఎవరైనా టైలర్స్ కాకపోతే గనక ఫస్ట్ కొంచెం వాళ్ళు చెప్పింది వినండి, కరెక్ట్గా ఉందా లేదా అని. బ్లేమ్ చేయకుండా ఉంటే బెస్ట్ అనమాట. ఇప్పుడు కాదు అన్నప్పుడు ఇప్పుడు మీరు చేసినా మేం చేసినా మాకే వస్తుంది తలనొప్పి అనేది. కానీ నాకు టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్, ఇష్టం కాబట్టి ఇది ఒక ఏమంటే డబ్బుల కోసం కాదు, అంటే డబ్బులు వద్దా ఫ్రీగా కుడతారా అని మళ్ళీ కామెంట్ చేస్తారేమో. నా కష్టం తగ్గట్టు నేను తీసుకుంటాను, అది వేరు. ఇష్టంతో చేసే పని కష్టం అనిపించదు. నిన్న 11 గంటల వరకు కుడతానే ఉన్నాను, ఎందుకంటే ఈ రోజు వర్క్ డిస్టర్బ్ అవ్వకూడదు. మార్నింగ్ మార్నింగే మనం ఇలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, రోజంతా డిస్టర్బ్ అయిపోతాం, వేరే దాని మీద కాన్సన్ట్రేషనే వెళ్ళదు. కాబట్టి నేను నిన్నటికల్లా క్లోజ్ చేసేయాలి అనుకున్నాను. మొత్తం విప్పేసి మొత్తం కుట్టేసి 11 o'clockకి పడుకున్నానండి. ఇదంతా మొత్తం అంతా చేంజ్ చేసేసుకుని మొత్తం అంతా కరెక్ట్ గా పెట్టేసి సైడ్ జాయింట్లు కూడా ఇప్పేసి మళ్ళీ కుట్టి అన్ని చేసేసరికి 11 అయింది. ఈ రోజు నా పనులు చేసుకుంటాను అనమాట, లేకపోతే మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఇది ఇలాంటివి పెట్టుకుంటే. ఓకే, అర్థమైందా? మన ఇష్టంతో చేయండి ఏ పని అయినా సరే, కష్టం అనిపించేది. ఇది కొంచెం మోటివేటెడ్ ఉంటుందని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, మనకి కట్ వర్క్ది వెనకాల నెట్ పెట్టి కుట్టాను కదా ఒకరి కస్టమర్కి, ఆన్లైన్ కస్టమర్కి, సేమ్ అదే వీడియో మనకి ఫార్వర్డ్ చేసి నాకు ఇలా కావాలని చెప్పేసి మన ఆఫ్లైన్ కస్టమర్ ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ మధ్యన ఆఫ్లైన్ కస్టమర్స్ కి మరీ నా మీద ప్రేమ పెరిగిపోతుంది ఈ వీడియోస్ పెట్టినప్పటి నుంచి. అలాగా కుట్టండి అని తీసుకొచ్చారు. నెట్ వచ్చేసి తీసుకొచ్చాను, సేమ్ అదే మోడల్. ఈసారి కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం పెడతాను. అప్పుడు అంటే జస్ట్ కట్ వర్క్ పెట్టి కొంచెం వీడియో అనేది మిస్ అయిపోయింది అనమాట, అంటే కెమెరాకి షూట్ అవ్వలేదు. సో ఇప్పుడు మొత్తం పెడతాను, సేమ్ మోడల్, వెనకాల నెట్ వచ్చి కట్ వర్క్ అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. కొంచెం నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Cutting stitching పెడతాను మనకి, ఓకేనా? చూడండి మొత్తం ఫ్లోర్ లెంత్ వచ్చేసింది. Thank you.
అదండి అలా జరిగింది. ఇంకా ఫైనల్గా అయితే మనం మళ్ళీ వీడియో షూట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ మోడల్ మీద కటింగ్ స్టిచ్చింగ్ పెడుతున్నా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి కదా, స్టార్ట్ చేశాను. చూసారా, మన చాయిస్ ఇలా ఉంటుంది. అది క్లాత్ ప్రాబ్లం అండి, నా ప్రాబ్లం అస్సలు లేదు. వాళ్ళ హైట్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటే అయిపోను, కానీ ఇంకా మళ్ళీ దేవుడంతా అంతా విప్పి కుట్టేసరికి పోనీలే మొత్తం మీద అయితే ఫైనల్ లుక్ అనేది మారిపోయిందండి. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది ఫ్రాక్ అనేది. మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. సో టైలరింగ్ అన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనకి మంచి కస్టమర్స్ అన్నప్పుడు మాత్రం కొంచెం ఓపికతో ఉండాలి. పదే పదే ఇలాగే తీసుకొచ్చారనుకోండి ఇంకా వదిలేయటమే మంచిదనమాట. ఇంకా అంతకుమించి మనం చేసేది ఏమీ లేదు. సో ఫైనల్గా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. వెనకాల ఇన్విజిబుల్ జిప్ అయితే సూపర్ అనమాట. నేను చెప్తాను నేను ఎలా కుట్టాను ఏంటనేది. సో ఇలా ఉంది లుక్ అనేది. నా హైట్ కన్నా ఎక్కువ ఉందన్నమాట. మీకు అంతా చూపించాలి కదా, అందుకని పైకి పైకి ఎగురుతున్నాను నేను. ఇంకో చూడండి, నాకైతే బాగా నచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా కస్టమైజేషన్ చేయించుకుంటే, మీరు టైలర్ కాకపోతే నాకు ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి. Thank you.